Welcome to S S G news T V. మీ ముందు శ్రీనివాస్. బెల్లంపల్లి నియోజకవర్గంలో కర్జిలో ఇసుకకు సంబంధించిన రీచ్ ఉంది. దాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటారు నెన్నెల మీదుగా. మరి నెన్నెల అనేది ఒక పల్లెటూరు. ఆ ట్రాన్స్పోర్టింగ్ అంతా కూడా నెన్నెల మీదుగానే సాగుతూ ఉంటుంది. చూడండి ట్రాక్టర్లు ఎన్ని ఎన్ని ఎట్లా ఎట్లున్నాయో, ఎన్ని ఎన్ని ట్రాక్టర్లు ఇక్కడ ఆగిపోయినాయో. కారణం ఏంటిదంటే ట్రాక్టర్లు ట్రాక్టర్ల లాగా కాకుండా కార్ల లాగా రయ్యమని దూసుకొచ్చేస్తాయి. కార్ల లాగా రయ్యమని దూసుకొచ్చేసి గుద్దితే చూడండి, అది గోడ పగిలిపోయింది. చూస్తున్నారుగా, ఒక ఒక కుటుంబం ఎంత కష్టపడితే ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు డబ్బులు సమకూరుతాయి. మీకు అందరికి తెలిసిందే. ఒక ఇల్లు కట్టుకోవాలన్నా, ఒక పెళ్లి చేయాలన్నా ఎన్ని డబ్బులు, ఇంత డబ్బులు అవసరం ఉంటుంది అని చెప్పి ఇష్టానికి వాహనాలు తోలి ఎదుటున్న వారిని గమనించకుండా వాటికి గుద్దేయడమేనా? ఎదురున్న వస్తువుల్ని కానీ మనుషుల్ని కానీ ఇవాళ గోడ అయ్యిందండి, రేపు ఇంకేదన్నా అవుతుంది అని చెప్పేసి వాళ్ళు బాధపడతా ఉన్నారు. చూస్తున్నారుగా గోడ ఎట్లా పగిలిపోయిందో, ఎన్ని వాహనాలు, ఎన్ని ట్రాక్టర్స్ ఉన్నాయో. అయితే ఈ వాహనాన్ని నడిపింది ఒక అబ్బాయి అంట, చిన్న అబ్బాయి, వయసు లేదు, లైసెన్స్ లేదు. మరి వీటికి మరి ఈ వాహనాలకి పర్మిషన్స్ ఎవరిస్తున్నారు? మరి ఇట్లాంటి వాళ్ళకి పర్మిషన్స్ ఎవరిస్తున్నారు? మంచిర్యాల జిల్లాలో ఇదే కాకుండా చాలా చాలా జరుగుతున్నాయి, పర్మిషన్స్ లేకుండా చాలా జరుగుతున్నాయి. అవేం పట్టించుకోకుండా కార్ లాగా నడుపుతున్నారు, కార్ రేసింగ్ లాగా నడుపుతున్నారు.